ఏ వ్యక్తి అయినా వివిధ రంగాల్లో రాణించాడంటే తప్పకుండా ఎదుగుదల అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక రంగం ఎప్పుడు కూడా మనిషిని అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. అలాగా మనకు ఒక చిత్రకారుడుగా, అదే డ్రాయింగ్, అద్భుతమైన డ్రాయింగ్ గీసేవానిగా, తర్వాత ఒక ప్రభుత్వ టీచర్గా, ఆకాశవాణిలో గతంలో అనౌన్సర్గా, తర్వాత రచయితగా, ఇట్లా మళ్ళీ రకరకాలు అన్ని రంగాల్లో కూడా తనకంటూ ముద్ర వేసుకొని ఒక స్థాయిని సంపాదించుకున్నటువంటి లంకా రవీంద్రనాథ్ వెంకటరమణ. ఈ పేరు కన్నా కూడా మన ఆకాశవాణి శ్రోతలందరికీ L.R.Venkataramana అంటే చాలా సుపరిచితమైనటువంటి నేము. ఎందుకంటే ఆయన ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు దాదాపుగా అనౌన్సర్గా పనిచేసి ప్రభుత్వ టీచర్గా వెళ్ళిపోయారు కాబట్టి ఆ పేరు L.R.Venkataramana గారు అంటేనే బాగుంటుంది. ఆయన్ని ఈరోజు మనం స్టూడియోకి తీసుకొచ్చాం. ఆయన ఈ పెయింటింగ్లో ఎలా కష్టపడ్డాడు, ఎలా జాతీయ స్థాయికి ఎదిగాడు, వాళ్ళ శిష్యులు ఎలా జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు, ఈ విషయాలన్నిటితో తర్వాత రచయితగా ఏ బుక్స్ రాశాడు, ఈ విషయాలన్నీ మన శ్రోతలతో పంచుకోవడానికి L.R.Venkataramana గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి L.R.Venkataramana గారు.
నమస్కారం సార్. ముందుగా మీరు కార్యక్రమానికి నన్ను ఎంతో అభిమానంగా పిలిచినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, మీరు పోతే నిజంగా మీరు ఈ ప్రభుత్వ టీచరు, ఈ అనౌన్సరు ఇవన్నీ కాకముందు నుంచి కూడా చిన్నప్పటి నుంచి మీరు బాగా డ్రాయింగ్ అంటే ఇష్టమని తెలిసింది మాకు. అసలు ఈ డ్రాయింగ్ మీద చిన్నప్పుడే మీకు మక్కువ ఉండడానికి ప్రత్యేక కారణం ఏమిటి రమణ గారు?
ఇది ప్రత్యేకమైన కారణాలుగా చెప్పుకోవడానికైతే నాకు కనిపించదు సార్. ఎందుకంటే చాలా చిన్న వయసు నుంచి అక్షరాల కన్నా ముందు నుంచే బొమ్మలు వేయడం అనేది అది ఎట్లాగో అది ఏమనుకుందాం, గిఫ్ట్ అనుకుందామా, గాడ్స్ గిఫ్ట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, లేదా పూర్వజన్మ సుకృతమో, లేకపోతే మా అమ్మ మా నాన్న యొక్క కృషి ఫలితమో, లేదా నేను మా కుటుంబంలో ఆ కుటుంబ సభ్యుల మధ్య పెరగడం కావచ్చు. అట్లా నాకు ఈ చిత్రకళ అనేటువంటిదే చాలా తొందరగా అబ్బినట్లు అనిపిస్తుంది సార్ నాకు. అక్షరాలు కూడా నాకు చిత్రాలుగానే కనిపిస్తూ ఆ అక్షరాల కన్నా ముందే నేను చిత్రాలను నేర్చుకున్నట్లు నాకు అనిపిస్తుంది సార్. అది
అంటే బై బర్తే వచ్చిందనమాట, అది అదృష్టం కానీ మీరు అన్నట్లు ఏదో విధంగా.
ఎస్ సార్, అవును సార్, అవును సార్.
అసలు అప్పుడు మీకు ఆ బొమ్మలు చూస్తే ఏమనిపించేది చిన్నప్పుడు?
ఆ బొమ్మలు, ఆ బొమ్మల్లో ఉన్నటువంటి ఆ గీతలు అవన్నీ కూడా మనకు ఆ రంగులు కానీ నాకేమి తెలియకపోవచ్చు, కానీ కానీ అది ఏదో వేయాలి అనే ఒక తపన, ఆ చిన్ననాటి నుంచి ఆ వేయాలి అనేటువంటి ఒక తపన, అది రాను రాను అది ఒక ఇంక దాన్ని చెప్పాలని అంటే ఒక రకమైన కసితో ఆ రకంగానే చిత్రకళలోకి ప్రవేశించడం జరిగింది సార్.
మరైతే ఇప్పుడు తల్లిదండ్రులు అప్పుడు చిన్నప్పుడు మామూలుగా మనకు ఐదు, ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు వీరికి చదువు కూడా ముఖ్యమే, మనం చదువుకోవాలి, ఈ బొమ్మలు గీసుకుంటుంటే ఏమొస్తుంది అంటారు.
అవును. అవును సార్.
మరి అప్పుడు మీరు ఈ రెండింటిని చదువుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది ఈ బొమ్మల నుంచి?
అవును సార్. ఇప్పుడు మాకు నా మా కుటుంబ పరంగా తీసుకుంటే మా అమ్మ నాన్న కానీ లేకపోతే మా ఇతర కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా నన్ను ఏ రకంగా ఆక్షేపణ చేయలేదు, నన్ను ఎక్కడా డిస్కరేజ్ చేయలేదు.
ఓహో!
చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహము ఈరోజు నేను ఇంత నిలబడడానికి కూడా ఒక పెద్ద పెద్ద కారణం, ప్రధాన కారణం.
ఓకే. అవును. ఓకే. ఆ!
ఇంకా నాకు ఇంకా స్కూల్లో టీచర్స్ వాళ్ళు ఉన్నప్పుడు ఒక్కోసారి ఇంకా మీరు అన్నట్లు వాళ్ళు ఒకటి రెండు మాటలు ఏదో అన్నట్టు ఉంటాయి, కానీ అది కూడా ఒక ఆశీర్వాదంగానే తీసుకున్నాను.
అవును. డెఫినెట్‌గా ఉంటాయి.
కానీ మా నాన్నగారు కానీ మా అమ్మగారు మా ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా నా బొమ్మలు వేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో మురిసిపోతూ నన్ను కూడా బాగా ప్రోత్సహించారు. కాబట్టి ఆ ప్రోత్సహించడం వలన బొమ్మలు వేయడానికి నాకు మంచి నేపథ్యం కావచ్చు, ఒక ప్రాతిపదిక ఏర్పడి చిత్రకారునిగా ముందుకు పోవడానికి జరిగింది.
ఆహా! ఆహా!
ఇక ఈ చిత్రకారుడిగా స్కూల్లో ఉన్నప్పుడు ఆ అక్షరాలు కూడా ఇప్పుడు ఉదాహరణకు చిన్నప్పుడు ఆ అని రాస్తే నాకు ఆ అక్షరం కాకుండా ఒక దాంట్లో ఒక పక్షి బొమ్మ హంసలా కనిపించేది, దాన్ని నేను గీచేసేవాడిని.
అవును. ఓహో!
అప్పుడు ఆ టీచర్ల చేత ఒకటి రెండు సార్లు దెబ్బలు తిన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత అది నేను రాసుకోవడానికి, అంటే యాక్చువల్గా మనిషికి కూడా చిత్రలిపి అనేటువంటిదే ముందు వచ్చింది.
అవును.
ఆ చిత్రలిపి తర్వాత మనకు భావలిపి, చివరికి మనం లిపి అనేది వచ్చింది.
వాస్తవం. యెస్.
ఇప్పుడు అక్షరాలు కూడా ఇవి మనకు అబ్స్ట్రాక్టే, నంబర్స్ కావచ్చు, అక్షరాలు కావచ్చు.
అవును. వాస్తవం. అవును.
అంటే ఒక చరిత్రగా తీసుకున్నప్పుడు నా నేపథ్యం కూడా ఒక చరిత్రకు దగ్గరగా ఉందేమో అని నేను కూడా అనుకుంటున్నాను.
ఓకే.
నాకు చిత్రలిపిలాగా ఫస్ట్ అది అంది, ఆ తర్వాత మిగిలిన లిపి అందింది అనుకుంటున్నాను సార్.
ఓకే. చాలా సంతోషం. అయితే అప్పుడు తర్వాత మరి చదవాల చదువు మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఈ రెండిటిని బ్యాలెన్స్ చేశారు గదా!
ఇప్పుడు అవును సార్, చదువు కూడా చదువులు కూడా నాకు చిన్నప్పుడు కొంత చదువులో వెనుకబడి ఉన్న మాట అయితే వాస్తవం.
చదువుకున్నారు మళ్ళీ. ఆ!
ఇంక నేను చిన్నప్పుడు ఆ ప్రాథమిక దశలో పదో తరగతి వరకు తీసుకున్నప్పుడు తెలుగు మీడియం పాఠశాలలో చదువుకున్నాను.
అవును.
ఈ తెలుగు మీడియం తర్వాత ఇంటర్ వచ్చేటప్పటికి ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను.
అవును.
అంతకు ముందు నుంచే మాకు ప్రతి ఆదివారము లేకపోతే ఇంట్లో మా నాన్నగారు రకరకాల పత్రికలు తెప్పించేవాడు. హిందూ పేపర్ కావచ్చు, ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇతర తెలుగు పత్రికలన్నీ వచ్చేవి.
అవును.
ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆ చిత్రకళ మీద ఒక వ్యాసం రాసేవాళ్ళు.
ఓహోహో! ఆహా!
సండే సండే వస్తుంది, అంజలి సర్కార్ అనుకుంటా, పేరు కూడా ఉంది, గుర్తుంది ఇప్పుడు.
ఓకే. ఓకే.
ఆ బొమ్మ అయితే చూసేవాడిని, అవి కట్ చేసి పెట్టుకున్నాను, కానీ కింద చదవడానికి అక్షరాలు రావు రావు లేవు.
అంత ఇంగ్లీష్ నాలెడ్జ్ లేదు. ఓకే.
అంటే ఆ బొమ్మలో ఏముంది, ఆ బొమ్మ గురించి వీళ్ళు ఏం రాసినారనే ఉద్దేశంతో అప్పుడు నిదానంగా స్టెప్ బై స్టెప్ చదువుకుంటూ ఈ రకంగా నాకు చదువు వచ్చిందనే ఉద్దేశం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చదువు అనేటువంటిది అందుకే ఇప్పుడు ఈ చిత్రాలను బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ ఏం చేసినారు, వాళ్ళు ఏం రాస్తున్నారు, ఆ రాసినటువంటి ఆ రాత ఈ లోపల ఏముంది, అప్పుడు నేను అక్షరాలు కూడా మనము నేర్చుకుంటే మనం చదవచ్చు కదా అంత ఆ భావ ఆ భావన అక్కడ కూడా నాకు చిత్రకళే ప్రధానంగా పనిచేసింది సార్.
మనం కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే చదువున బాగా చదవాలి. ఆ!
ఇది నేను చెప్తున్నటువంటి.
ఓకే. అప్పటి నుంచి మీరు మళ్ళీ డిగ్రీ చేశారు.
అవును సార్.
డిగ్రీ అయిన తర్వాత
డిగ్రీ తర్వాత ఇంకా మళ్ళీ నాకు అంతకుముందే మరి డ్రాయింగ్లో లోయర్ హయ్యర్ అవన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
ఆ పరీక్షలన్నీ కూడా పాస్ అయ్యారా?
అవును సార్, పాస్ అయ్యాను. ఆ తర్వాత మనకు అవును సార్, అనంతపురంలో మనకు టీటీసీ అని ఉంది, టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్, దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
ఆహా! ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా దానిపైన. ఆ! అవును. ఓకే.
మరి మద్రాసు నుంచి సంతను చిత్ర విద్యాలయాన్ని ఉంది, వాళ్ళు పోస్టల్ కరస్పాండెన్స్ ద్వారా నేర్పించేవాళ్ళు చిత్రకళను.
ఓహో!
ఆ రకంగా కూడా ఆ చిత్రాలలో ఉన్నటువంటి మెలకువలను నేర్చుకోవడానికి, అంటే గురు ముహూర్తక ముహూర్తః అంటాం చూడండి, గురువు ముఖం ద్వారా నేర్చుకుంటే అది విద్య కరెక్ట్గా.
ఆ!
కానీ నాకు సరే గురువులు దొరకలేదు, వేస్తున్న వాళ్ళు ఇక్కడ లేకపోవడం వలన ఇట్లా ఎక్కడో వచ్చి ఇంకా సండే మ్యాగజైన్స్ ఇక్కడ ఎవరెవరైతే ఆర్టిస్టులు వాళ్ళ గురించి రాస్తున్నారో వాళ్ళందరి చరిత్ర చదువుకోవడం, వాళ్ళకు వీలైతే వాళ్ళకు ఫోన్ చేయడం, వాళ్ళని కలవడం, ఇవన్నిటి వలన ఆ చిత్రకళలో మరింత ముందుకు పోవడానికి, ఆ చిత్రకళలో మెలకువలు తెలియడానికి, ఆ చిత్రకళ వెనుక ఉన్నటువంటి విశేషాలు తెలుసుకోవడానికి నాకు ఒక అవకాశం దొరికింది సార్.
ఓకే. ఓకే. అలా మీరన్నట్లు దాన్ని వదులుకోకుండానే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు.
అవును సార్, అవును సార్,
తర్వాత మీరు ఆకాశవాణిలోకి వచ్చి ఇక్కడ వర్క్ చేశారు ఒక ఎయిట్ ఇయర్స్ అనౌన్సర్‌గా.
అవును సార్, అవును సార్.
మరి దానికన్నా ముందు ఏమైనా చేశారా?
ఈ మనము నేను డిగ్రీలో బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ చదవడం జరిగింది సార్.
ఓకే.
అంటే డిగ్రీ యాక్చువల్గా నేను టె
అంటే ఇంగ్లీష్ రాదనే కొ కసితో చేరారా?
కసితో చేరాను.
ఓహో!
ఈ టెన్త్ అయిపోగానే బైపీసీ తీసుకున్నాను.
ఆ! ఓకే.
ఆ బైపీసీ తీసుకున్న తర్వాత అది ఇంగ్లీష్ మీడియంలో ఉంది, చాలా కష్టపడే పాస్ కావడం జరిగింది.
ఆ! ఓకే.
అది ఒక కారణము, కొన్ని కుటుంబ కారణాల వలన నేను తర్వాత దాంట్లో సైన్స్లో చదవలేకపోయాను.
ఓకే.
ఆ తర్వాత బిఏ ఇంగ్లీష్ లిటరేచరే తీసుకున్నాను.
అవును.
ఎందుకంటే మనల్ని ఎవరైతే మన మీద రాళ్ళేసారో ఆ రాళ్లతోనే ఇల్లు కట్టుకొని వాళ్ళకు దాంట్లో నేను మళ్ళీ వాళ్ళనే గృహప్రవేశం పిలిచాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ లిటరేచర్ని తీసుకొని ఇంగ్లీషు హిస్టరీ పొలిటికల్ సైన్స్తో చేయడం జరిగింది సార్.
ఆ! ఓకే.
ఆ తర్వాత మనం పీజీ దగ్గర ఎస్వి యూనివర్సిటీలో పబ్లిక్ రిలేషన్స్ చదివాను, పబ్లిక్ రిలేషన్ పీజీ చేశాను.
ఓకే. పబ్లిక్ రిలేషన్స్ పీజీ చేశారు. ఓకే.
ఆ చేసినాక దాంట్లో ఇంకా మీడియా ఇవన్నీ తెలియడం, అప్పుడు కొంత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతకాలం పనిచేయడం, మనకి ఇక్కడ దగ్గరలోనే ఉండడం వలన అప్పట్లో రేడియోలు కొత్త వచ్చాయి, నెక్స్ట్ టీవీ కూడా అప్పుడే స్టార్ట్ అవ్వడం నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఈ టైంలోనే.
అవును. వాస్తవం. హ్మ్. అవును. ఎఫ్ఎం కేంద్రాలొచ్చాయి. అవును. అవును. అవును.
ఆ రకంగా ఈ దీంట్లో కూడా మనము వస్తే ఎట్లా ఉంటుందని, అంతకుముందే నేను యాక్చువల్గా రేడియో వినడం ఎట్లా అనేటువంటి దాంతోనే ఇక్కడ ఒక ఫస్ట్ ఒక చిన్న ప్రసంగం ఇచ్చాను.
ప్రావీణ్యం సంప ఆహా!
ఆ తర్వాత మీరు వాయిస్ ఉంటుంది ఒకసారి ప్రయత్నం చేయమన్నారు, వచ్చాను, నేను సెలెక్ట్ కాడ కావడం జరిగింది సార్.
ఓకే.
అట్లా ఒక ఎనిమిదేళ్ళు తొమ్ రెండు వేల రెండు వరకు క్యాజువల్ అనౌన్సర్గా కూడా ఆల్ ఇండియా రేడియో అనంతపురంలో పనిచేశాను సార్.
ఓకే. ఓకే. తర్వాత మీరు ప్రభుత్వ టీచర్‌గా వచ్చింది. ఇప్పుడు మీకు టీచర్‌గా వచ్చినందువల్ల మీ చిత్రకళకు చాలా లాభం జరిగిందనుకుంటాను.
తప్పకుండా సార్.
విద్యార్థులు చాలా కావాల్సినంత మంది మీకు సోర్స్ కూడా పెరిగిందంటారా? లేదా కాదంటారా?
తప్పకుండా సార్.
ఆ!
తప్పకుండా సార్. ఇప్పుడు మనకు తెలిసినటువంటి విద్యని నేను ఏదైతే ఫేస్ చేశానో చిన్నప్పుడు, అంటే నాకంటూ ఒక గురువు లేకపోవడం వలన, అందుకు ఈ పిల్లలకు మనం చిత్రకళను నేర్పిస్తే ఎట్లా ఉంటుంది, ఆ ఉద్దేశంతోనే వాళ్ళ కోసము చిత్రకళను చేయడం, వాళ్ళతో బొమ్మలు వేయించడం, ఆ తద్వారా మనకు ముఖ్యంగా పిల్లల్లో పరిశీలన శక్తి పెరుగుతుంది, ఒక్కచోట కాసేపు కూర్చోగలుగుతారు, హ్యాండ్ రైటింగ్ అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఈ ఇవన్నీ కారణాల వలన వాళ్ళు చదువుకోవడం కానీ లేకపోతే రాయడానికి కానీ మంచి అవకాశం వచ్చి వాళ్ళు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని నేను నమ్ముతాను సార్, భావిస్తాను.
ఇది వాస్తవమే. ఎందుకంటే అది కాన్సంట్రేషన్‌తో చేయాలి. వాస్తవమే రమణ గారు. ఎందుకంటే చిత్రకళ అంటే దాని మీద కాన్సంట్రేషన్ అనేది ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మీరన్నట్లు పరిశీలన శక్తి పెరుగుతది. ఇప్పుడు నేను మీరన్నట్ల ఆహ్, మనం ప్రధానంగా మీరు ఎలాంటి చిత్రాలు గీయడానికి ఇష్టపడతారు? ఎలాంటి చిత్రకళ అంటే మీకిష్టం?
సార్ నాకు చిత్రకళ పట్ల అన్ని రకాల కళలు ఇష్టమే సార్. ఎందుకంటే ఏ ఒక్కదాన్ని నేను వేరు చేసి చూడలేదు. నీటి రంగులతో వేసే చిత్రాలు కావచ్చు, మనము ఆయిల్ పెయింట్స్తో వేసేది, యాక్రిలిక్ పెయింట్స్తో, పోస్టర్ పెయింట్స్, అన్నిట్లోనూ అన్ని మాధ్యమాల్లోనూ నేను కృషి చేశాను.
Pencil pencil
ప్లస్ అవి కూడా అన్నిట్లోనూ ఇష్టమే. కానీ నాకు ప్రత్యేకంగా తీసుకున్నప్పుడు నేను అబ్స్ట్రాక్ట్ నైరూప్య చిత్రకళల పైన ఎక్కువ దృష్టి సారించాను సార్. అవి అంటేనే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనము చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని మనము ఈ మనోవైజ్ఞానిక కోణంలో చెప్పడానికి అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అనేది చాలా బాగుంటుందనేది నేను. కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నప్పుడు ముందు అయితే అన్ని రకాల చిత్రాలు వేసినా ఇప్పుడు నేను అబ్స్ట్రాక్ట్ ఎక్కువ వేయడానికి ఇష్టపడుతున్నాను సార్.
ఓకే. అబ్స్ట్రాక్ట్ కళ అంటే మీకు అంటే దానికి తేడా ఏమిటి రమణ గారు?
నైరూప్య చిత్రకళ
ప్రత్యేక దాని ప్రత్యేకతలు?
అంటే ఇప్పుడు ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్పినప్పుడు ఇప్పుడు రవివర్మ ఆర్ట్ ఉంటుంది.
అవును.
ఈ రవివర్మ అవి మొత్తం రియలిస్టిక్ పెయింటింగ్స్, అంటే మనిషి ఎట్లా ఉన్నాడో ప్రకృతి ఎట్లుంటుందో అట్లే చూపిస్తారు.
అవును.
కానీ ఇప్పుడు మనం పికాసో తీసుకుంటాం.
అవును.
పికాసో క్యూబిజం నైరూప్య చిత్రకళలో ఉంటుంది. సాల్విడార్ డాలీ కానీ, అంటే ఈ రకమైనటువంటి ఆర్టు ఇప్పుడు కొంచెం ప్రధానంగా ఉంది. అంటే మనము మన యొక్క హృదయ విస్తృతిని పెంచుకోవడానికి, మన యొక్క మేధాశక్తిని దాంట్లో చూపడానికి, జొప్పించడానికి ఆ చిత్రకళ బాగా ఉంటుంది అని. అంటే దీనికి కొన్ని సింబల్స్ ఉంటాయి, వాటన్నిటినీ మనం చూసుకోవడానికి అది ఉపయోగపడుతుంది సార్. అందుకని నైరూప్య చిత్రకళ అంటే ఇష్టం.
ఓకే. ఇక మీరు ఎన్నో పోటీల్లో కూడా పాల్గొన్నారు కదా! ఏ స్థాయి వరకు పాల్గొన్నారు? మీకు వచ్చినటువంటి రివార్డ్స్ గానీ, అవార్డ్స్ గానీ ఎలా అవి కొద్దిగా మా శ్రోతలతో పంచుకోండి.
అవును సార్. Okay sir. ఈ చిత్రకళ సంబంధించినటువంటి అనేకమైనటువంటి పురస్కారాలు పొందడం జరిగింది. మనము ఇప్పుడు చిన్నప్పటి నుంచి నేను అనేకమైనటువంటి చిత్రకళ పోటీల్లో పాల్గొన్నాను.
మనకు ఇక్కడ యంగ్ ఎన్వాయిస్ ఇంటర్నేషనల్ అనేది, కోనసీమ చిత్రకళా పరిషత్, నవరంగ్ చిత్రకళా నికేతన్, అవి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనవి. ఇంకా జాతీయ స్థాయిలో అస్సాంలో ఒకటి ఉంది, హర్యానావి, ఇవి వచ్చాయి. వీటితో పాటుగా మనకు నేను ఇంకొక హాబీ కూడా నాకు ఉండడం వలన రేడియో సంబంధించినటువంటివి ఆ దీంట్లలో మనం రష్యన్ రేడియో లోగో కూడా నేను వాళ్ళ ఫ్రెండ్స్ క్లబ్కు అప్పుడు ఫ్రెండ్స్ క్లబ్ దానికి తయారు చేయడం వలన వాటిట్లో కూడా నాకు బహుమతులు, డిప్లొమా రావడం జరిగింది sir. China radio international, France radio international, వీటన్నిటి యొక్క అవార్డ్స్ని కూడా అంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా వాటి వచ్చాయి సార్.
ఆహా! చాలా మంచి విషయాలు చెప్పారు. ఇకపోతే మీరు చాలామంది స్టూడెంట్స్‌ని ఇప్పుడు మీరు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉంటూనే పాఠశాలల నుంచి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకెళ్లారని మాకు తెలుసు. అసలు వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఏ విధంగా రాణిస్తున్నారు మీ విద్యార్థులు?
సార్ ఇప్పుడు చిన్న పిల్లల్లో ఖచ్చితంగా మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లు వాళ్ళలో పరిశీలన శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ పరిశీలన శక్తిని మనం ఇంకొంత రాజేయడానికి ఈ చిత్రకళ, అంటే నాకు వచ్చిన విద్య ఇదే కాబట్టి నేను దీన్ని బేస్ చేసుకొని వాళ్లకు ఎడ్యుకేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ త్రూ ఆర్ట్ అన్నటువంటిది నా యొక్క కాన్సెప్ట్. ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే దీన్ని ఒక పంచతంత్రం అనుకుందాం. ఆట పాట రంగు బొమ్మ, ఆట పాట మాట రంగు బొమ్మ, ఈ ఐదుతోనే నేను ప్రాథమిక స్థాయిలో పిల్లలకే చెప్తుంటాను కాబట్టి వాళ్ళకు. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు మా స్టూడెంట్స్ కూడా కొంతమంది జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు అంతర్జాతీయ స్థాయి పోటీల్లోనూ పాల్గొన్నారు. ఉదాహరణకు నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు పామిడి మండలం సొరకాయలపేటలో పనిచేయడం జరిగింది. అక్కడ నాకు అందినటువంటి ఒక అమూల్యమైన చిత్రకళ శిష్యుడనే అనుకుందాం, గంపమల్లయ్య. ఆ అబ్బాయి ఇప్పుడు నేషనల్ స్థాయిలో ఉన్నారు. ఎంతో అద్భుతంగా చిత్రాలు చేయగలుగుతున్నాడు. రాయలసీమ మీద ప్రత్యేకంగా చేస్తున్నాడు. చిన్నప్పుడు కూడా వాళ్ళు ఎక్కడైనా జాతరలు కానీ లేకపోతే దేవరాన్ని చేసుకుంటారు. వాళ్ళకి వెళ్ళినప్పుడు అవి పరిశీలించి బొమ్మలు వేయమని చెప్పేవాడు. ఒక అమ్మాయి సుజాత అనే అమ్మాయి వాళ్ళ వాళ్ళ బంధువుల అమ్మాయి ఎవరో సీమంతానికి వెళ్ళినప్పుడు ఆ బొమ్మ వేశారు. అస్సాం చిత్రకళలో అమ్మాయికి మంచి ప్రైజ్ కూడా రావడం జరిగింది సార్. ఇట్లా ఈ పిల్లలు కూడా వాళ్ళు కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు మనము ఏం లేదు సార్, వాళ్ళు గీతలు నేర్పించినాం, రంగులు ఇచ్చినాం, వాళ్ళు నా హృదయం అంతా రంగులతో నింపేశారు సార్.
ఆహా! అయితే ఇప్పుడు మీకు చాలా, ఎందుకంటే ఉద్యోగం కన్నా ఇది చాలా తృప్తి ఇచ్చిందంటారా? ఆ స్థాయికి ఎదిగినప్పుడు.
ఉద్యోగంలోనే ఎస్ సార్, ఉద్యోగంలోనే ఇది తృప్తినిచ్చేటువంటి అంశంగా తీసుకుంటాం. దీంట్లో మనకు టైం అనేది తెలిసే అవకాశం కూడా ఉండదు. ఆ పిల్లలు కూడా ఖచ్చితంగా బడికి డ్రాప్అవుట్ కాకుండా ఉండడానికి కూడా ఇదొక కారణంగా నేను భావిస్తుంటాను సార్. వాళ్ళు తప్పకుండా వస్తారు.
ఆ!
వచ్చే రావడంతో పాటు వాళ్ళకి ఇవన్నీ కూడా నేర్పడానికి నాకు ఒక అవకాశంగా తీసుకుంటున్నాను. నాకు దేవుడిచ్చిన ఒక వరం అని అనుకోవచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు. కాబట్టి వాళ్ళు ఆ పిల్లలు కూడా నేర్చుకొని ఇంకో తరం కూడా ముందుకు తయారవుతుందనేటువంటి ఒక ఆశాభావంతో కూడా ఉన్నాను సార్ నేను.
అయితే రమణ గారు, మీరు మీరు ఉపాధ్యాయుడిగా ఉంటూ చిత్రకారుడిగా చిన్నప్పటి నుంచి ఉన్నారు. ఓకే. ఉన్నట్లుండి ఈ రచయితగా కూడా మారారు. కొన్ని బుక్స్ కూడా రాశారు కదా!
అవును సార్.
ఆ అది ఎలా వచ్చింది? దాని నేపథ్యం గురించి కూడా కొద్దిగా తెలియజేయండి.
ఇప్పుడు రచయితగా అంటే మనకు అన్నారు, ఇప్పుడు ఇంతకుముందే అన్నారు, చిత్రకళ చిత్రకారునిగా చేస్తున్నాను, కానీ నా యొక్క లోపల ఉన్నటువంటి భావాలన్నీ చెప్పడానికి ఈ బొమ్మలు ఒక్కటే సరిపోవనుకొని దాన్ని నేను రాత రూపంలో, లిఖిత రూపంలో కూడా పెట్టాలి. సాధారణంగా మీరు గమనించినప్పుడు సైకాలజీ పరంగా ఆర్టిస్టులు అందరూ ఇంట్రావర్ట్స్ అంటారు. ఇంట్రావర్ట్స్ అన్నప్పుడు నా బొమ్మే మాట్లాడుతుంది, నేనేం మాట్లాడాలి అనుకుంటారు. నేనేం చేశానంటే ఆ బొమ్మల్లో ఉన్నటువంటి సారాన్ని, ఆ బొమ్మల్లో విశ్లేషణని, సంశ్లేషణను రెండూ చేస్తూ కొన్ని పుస్తకాలు రాయడం జరిగింది. ముఖ్యంగా సౌందర్య సృజన, కళా సౌందర్యం, కళా ప్రపంచం ఇట్లాంటివంటివన్నీ కూడా నేను చిత్రకళ మీద ప్రత్యేకంగా రాయడం జరిగింది సార్. వీటిట్లో అంటే చిత్రకళ అంటే ఏంటి, అది ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా వెళ్తుంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా నేను దాంట్లో చెప్పడానికి ప్రయత్నించాను సార్.
అంటే వివరంగా వివరంగా తెలియజేశారు. ఆహా!
చెప్పడానికి ప్రయత్నించాను సార్.
ఆహా!
అది మనకు కొన్ని పుస్తకాలు సెకండ్ ప్రింట్ కూడా వచ్చాయి కాబట్టి పాఠకులు కూడా ఆదరించారనేటువంటి ఉద్దేశంతో నేను ఉన్నాను సార్.
ఓకే. అది మంచిదే. అయితే మీరన్నట్లు ఇప్పుడు ఆ చిత్రకళలో కూడా ఏమైనా మనం ఆ దానిపైన కూడా తులనాత్మక విమర్శ చేయడానికి ఆస్కారం ఉందా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
దాన్ని ఏ విధంగా చేయొచ్చు?
ఇప్పుడు ఉదాహరణకు మనము సృజన కార్యం అంటాం. సాహిత్యంలో కావచ్చు, లేకపోతే మనము ఏదైనా తీసుకున్నప్పుడు ఆ వాటిని మనము మూల్యాంకనం చేయడానికి ఆ సృజన కార్యం అన్నటువంటిది మన లాక్షణికులు మన సాహిత్యంలో కావచ్చు, కళల్లో కావచ్చు, ముందు అనుకరణ అనుకున్నారు. అనుకరణ అన్నప్పుడు అంతకుముందు ఏదో ఒకటి ఉండాలి కాబట్టి అనుకరణవాదం అనేటువంటిది కూడా వెనకపడింది. తర్వాత కల్పనావాదం అనేటువంటిది ఒక వాదం వచ్చింది. ఈ కల్పన అనేది కూడా ఊహకు సంబంధించిందే కాబట్టి ఆ ఊహ అన్నటువంటిది కూడా వెనక్కిపోయింది. ఆ తర్వాత మనకు అభివ్యక్తివాదం అన్నది ఇప్పుడు నేడు ఉన్నటువంటిది. అంటే అభివ్యక్తి అని అంటే అక్కడ ఉన్నటువంటిది ఏది జరుగుతుందో దాన్ని చూసి మన హృదయాంతరాల్లో ఏదైతే జరుగుతుందో దాన్ని బయటికి రాయడమే అది.
ఓకే.
అదే రకంగా ఇప్పుడు కళల్లో కూడా అభివ్యక్తిగా నేను నాకు తెలిసినటువంటి విషయాల్ని నేను చెప్పగలుగుతున్నాను సార్.
దాన్ని బుక్ రూపంలో కూడా తీసుకొస్తున్నారు.
పుస్తకాల రూపంలో కూడా తీసుకొచ్చాను. అవన్నీ కూడా ఇంకా పిల్లల చేత కూడా కథలు రాయించడము, వాళ్ళతో కూడా బొమ్మలు వేయించి ఆ పుస్తకాలుగా కూడా తయారు చేశాను సార్.
ఓహో!
ఇది చేశాను సార్.
అది కూడా చేస్తున్నారు. ఓకే. అయితే ఇప్పుడు రెండు పనులు చేస్తున్నారు.
Yes sir,
అటు ఏమన్నా ఉన్న విషయాలు తెలియజేస్తున్నారు రచనల ద్వారా.
yes sir,
తర్వాత మీరు ఇప్పుడు కూడా డ్రాయింగ్ చేస్తారా?
అవును సార్, వేస్తున్నాను సార్.
మీకు డ్రాయింగ్ అంటే ఇష్టమే కదా!
బొమ్మలు కూడా వేస్తున్నాను.
ఆ!
ప్రభుత్వ పాఠ్యాంశాల కోసం కూడా ప్రభుత్వ పాఠశాల పుస్తకాల్లో కూడా పాఠ్యాంశాల్లో ఇలస్ట్రేటర్గాను రైటర్గా కూడా నేను పనిచేశాను.
ఆ!
అక్కడ టెక్స్ట్ బుక్స్లో కూడా బొమ్మలు కూడా వేశాను. వాటికి కావాల్సినటువంటి రచనలు కూడా అంటే పాఠ్యాంశాలను కూడా రాయడం జరిగింది సార్.
ఓహో! చాలా గొప్ప విషయం. ఇకపోతే మీరన్నట్ల మనకు మీకు రేడియో అంటే కూడా చాలా మక్కువ. ఎందుకంటే ఇక్కడ పనిచేశారు. మీరు ప్రపంచ రేడియోలన్నీ కూడా వింటుంటారంటారు కదా! దాన్ని ఏదో మన వాళ్ళు డిక్సింగ్ అని కూడా అంటుంటారు.
అవును సార్. అవును సార్.
అసలు దాని గురించి కూడా మా శ్రోతలతో పంచుకోండి.
అవును సార్. చాలా సంతోషం సార్. ఈ ఈ క్వశ్చన్ మీరు అడిగినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రేడియో అన్నటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ రేడియో వినడం అనేటువంటిది నాకు చాలా చిన్నప్పటి నుంచే వచ్చింది. ఇది ఇంకొకటి చూడండి, మనకు ఎక్కడ భాష కానీ ఇంకేది అవసరం లేదు, వినడం వరకే. అన్ని దీంట్లో మనకు చెప్పినప్పుడు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్లో లిజనింగ్ అనేటువంటిది మొదట వస్తుంది.
అవును.
కాబట్టి ఈ లిజనింగ్ అనే స్కిల్తోనే నేను ప్రారంభించాను. కాబట్టి రేడియో అనేది నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు ఈ రేడియో తరంగాలు మనందరికీ తెలుసు, ఐనోస్పియర్ దాటి మళ్ళీ పరావర్తనం చెంది ఆ రేడియోలు అనేటువంటివి ప్రసారం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అంతర్జాతీయంగా తీసుకున్నప్పుడు ఆ ప్రసారాలు కూడా అంటే వీటిని పంపించడానికి ఆ పౌనఃపున్యాలు కూడా ఉంటాయి సార్. ఆ వాటి పౌనఃపున్యాల ప్రకారంగానే వాటిని మనం ప్రసారం చేయడం అనేటువంటిది చూస్తాం. అంటే ఇప్పుడు మనము రేడియోని కనుక గమనించినప్పుడు ఎంహెచ్జెడ్ అని, కేహెచ్జెడ్ అని ఇట్లాంటివంటి ఉంటాయి.
అ అవును. అవును.
మీటర్ బ్యాండ్స్ అనేటువంటివి. దీంట్లో ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్స్ వారు వీటికి అంతర్జాతీయంగా ప్రసార బ్యాండ్స్ని కేటాయించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎంహెచ్జెడ్, కేహెచ్జెడ్ అంటే కొంత వివరిస్తాను.
ఆ!
కిలో హెచ్జెడ్, కేహెచ్జెడ్ అంటే ఇది మనకు సెకండ్ కాలంలో వెయ్యి వైబ్రేషన్స్ని చేస్తుంది. సేమ్ అది ఎంహెచ్జెడ్ అన్నప్పుడు మిలియన్ వైబ్రేషన్స్ కనుక చేయగలిగితే దాన్ని ఎంహెచ్జెడ్ అంటారు. సాధారణంగా మనకి షార్ట్ వేవ్ ప్రసారాలు అంతర్జాతీయంగా ప్రసారం చేస్తుంటారు. ఇవి త్రీ ఎంహెచ్జెడ్ నుంచి థర్టీ ఎంహెచ్జెడ్ మధ్యలో ఉంటాయి. ఈ రకంగా మనము ఈ రేడియో ప్రసారాలు వివిధ దేశాలు వినడానికి వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటిలో ప్ర ప్రసారం చేస్తుంటారు. వీటన్నిటిని కూడా మనము వాటిని వినడానికి మనకు కొన్ని బ్యాండ్స్ ఉంటాయి. షార్ట్ వేవ్ తీసుకున్నప్పుడు forty nine, forty one, thirty one, twenty five, twenty two, nineteen, sixteen, thirteen, eleven ఇవి మొత్తం తొమ్మిది ఉంటాయి. దీన్ని మనము షార్ట్ వేవ్ స్పెక్ట్రమ్ అని పిలుస్తారు. ఈ షార్ట్ వేవ్ స్పెక్ట్రంలోనే అనేకమైనటువంటి దేశాలు వాళ్ళ యొక్క దేశ ప్రసారాలని మనకు పరిచయం చేస్తుంటారు. ఈ పరిచయం చేస్తున్నప్పుడు మనం మరి ఇవి చేస్తున్నప్పుడు ఏ రకంగా వాళ్ళను సంప్రదించవచ్చు అంటే వాళ్ళు మనకు ప్రోగ్రామ్ షెడ్యూల్స్ ప్రింట్ చేసి మనకు పంపిస్తారు సార్. ఈ అవును సార్.
ఓహో! వేరే దేశాల వాళ్ళు. ఆ!
ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్స్ వాళ్ళు ప పరిచయం చేసినప్పుడు వాటిని మనము తెప్పించుకోవచ్చు. తెప్పించుకొని మళ్ళీ మనము వాటి ద్వారా వాళ్ళను విని రాసినప్పుడు వీళ్ళు ఇంకొకటి అఫీషియల్ అఫీషియల్ మానిటర్స్, టెక్నికల్ మానిటర్స్గా కూడా వాళ్ళు మనల్ని నియమించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చేయడానికి ఇదొక ఫ్యాసినేటింగ్ హాబీ సార్.
ఓహో!
ఒక అద్భుతమైన లోకంగా మనము చెప్పుకోవచ్చు సార్.
అదే ఆ డిక్సింగ్ అంటే ఏమిటి రమణ గారు?
అవును సార్. డిక్సింగ్ అంటే ఇప్పుడు చూడండి సార్, డిక్సింగ్ అంటే డి అంటే డిస్టెన్స్ అంటే దూరం, ఎక్స్ అంటే అన్నోన్ థింగ్.
ఓకే. ఓకే.
ఈ రెండింటిని కల్పించినప్పుడు those who hunts distant radio stations is called as dixing. అంటే దూరం ఉన్నటువంటి దేశాలకు ఒక ఉత్తరం రాసి చేసినప్పుడు దీన్ని డిక్సింగ్ అంటారు.
ఆ!
ఇప్పుడు మనం వింటున్నటువంటి రేడియో ఏది, దాని యొక్క బ్యాండ్ ఏది, ఇవన్నీ కూడా మామూలు జనరల్ డీటెయిల్.
అవును.
ఇక్కడ మనము మనకు వాళ్ళు విని వాళ్ళు మనకు దాన్ని పంపించినప్పుడు వాళ్ళు ఒక మనకు టోకెన్గా అంటే మేము మీ ప్రోగ్రాం మనం రాసిన ఉత్తరాన్ని చూసినామనే దానికి వాళ్ళు మనకు తర్వాత క్యూఎస్ఎల్ కార్డ్ అనేటువంటి దాన్ని ఒకటి పంపిస్తారు. ఈ క్యూఎస్ఎల్ కార్డు మనకు గనక రావాలి అని అంటే కొంత మనం టెక్నికల్గా వాటిలో రాయాల్సి ఉంటుంది. ఈ టెక్నికల్గా రాయడానికి మనకు ఉన్నటువంటిది ఏమంటే ఎస్ఐఎన్పిఓ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓహో!
అంటే ఎస్ అంటే దీంట్లో ఒక్కొక్కటి చిన్నగా చెప్తాను. ఎస్ అంటే సిగ్నల్ స్ట్రెంగ్త్, అంటే ఇప్పుడు మనం ఏ మీటర్ బ్యాండ్ పైన అయితే చూస్తున్నామో ఆ ఫ్రీక్వెన్సీ బలం ఎంత ఉంది దాంట్లో చెప్తుంది. ఏ మీటర్ బ్యాండ్పై ఏ ఏ సిగ్నల్ ఎట్లా వస్తుంది అనేది చెప్తుంది. ఇక ఐ అంటే ఇంటర్ఫియరెన్స్, అంటే ప్రసారం మధ్యలో వస్తున్నటువంటి శబ్దాలు ఏమున్నాయి, ఇతర ప్రసారాల వల్ల వచ్చే అంతరాయాలు ఏమున్నాయి, అడ్డంకులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మనకు దాంట్లో తెలియజేస్తాయి. ఎన్ అంటే నాయిస్, శబ్దం. ఇవి విద్యుత్ అంతరాయాల వల్ల కానీ, యంత్రాల వల్ల కానీ, వాతావరణంలో మార్పుల వల్ల కానీ ఇవి కూడా వీటిని ఇచ్చేస్తారు. పి అంటే ప్రాపగేషన్, అంటే ఇంకా దీన్నే ఫేడింగ్ అని కూడా పిలుస్తారు. ఆ రేడియో సిగ్నల్లో వచ్చేటువంటి హెచ్చు తగ్గులు ఇవన్నిటిని మార్పుల్ని చూసి మనం చేస్తాం. ఈ ఎస్ఐఎన్పిఓ ఓవరాల్ అంటే ఇప్పుడు చెప్పినటువంటి నాలుగిటిని డివైడెడ్ బై ఫోర్ వేసుకున్నప్పుడు మనకు ఓవరాల్గా వస్తుంది. అవన్నీ రాసి ఇది టెక్నికల్గా పంపిస్తే వాళ్ళు తప్పకుండా మనకు క్యూఎస్ఎల్ కార్డ్ అనేదాన్ని పంపడం జరుగుతుంది సార్.
మీరు ఎప్పుడన్నా తీసుకున్నారా అలాంటి కార్డు?
తప్పకుండా సార్, వంద దేశాల వంద దేశాల కార్డ్స్ మనకు రావడం జరిగింది సార్.
ఏ ఏ నూరు దేశాలు.
అవును సార్, నూరు దేశాల పైన దేశాలవి క్యూఎస్ఎల్ కార్డ్స్ రావడం జరిగింది సార్.
ఆహా!
వీటిలో కూడా ఇవన్నీ కూడా మనము వాళ్ళకు రాస్తున్నప్పుడు ఆయా దేశాల యొక్క సంస్కృతిని తెలియజేసేటువంటి చిత్రాలు కావచ్చు, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సంస్కృతి, అక్కడ విద్య ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మనకు వాళ్ళు అనేకమైనటువంటి పుస్తకాల రూపంలో, కార్డ్స్ రూపంలో పంపిస్తారు. ఇది నాకు మా స్కూల్లో పిల్లలకు చూపించడానికి వాళ్ళకు టీఎల్ఎంగా కూడా ఇది ఉపయోగపడుతుంది సార్.
అవును. ఎందుకంటే ఇది ఒక పెద్ద మోటివేషన్ కదా! వంద దేశాల నుంచి రెస్పాన్స్ మీరు తీసుకున్నారు.
అవును సార్, తప్పకుండా.
వంద దేశాల రేడియో కేంద్రాల నుంచి.
అవును సార్, అవును సార్.
ఆహా!
వీటిని మనము దీంట్లో ఇదవుతాయి. అంటే ఇప్పుడు మనం రేడియో వింటున్నప్పుడు మా మనకి ఎట్లయితే ఇది ఉంటాయో, ఇప్పుడు కొంత రేడియోలో పరిచయం అయిన తర్వాత సిగ్నేచర్ ట్యూన్ అని ఉంటుంది సార్.
అవును.
ప్రతి దేశానికి ఒక సిగ్నేచర్ ట్యూన్ ఉంటుంది. ఇప్పుడు మనకు కూడా ఆకాశవాణికి ఒక సిగ్నేచర్ ట్యూన్ ఉంటుంది.
అవును. అవును.
ఆ సిగ్నేచర్ ట్యూన్ వేసినాకనే ప్రోగ్రాంలు మొదలవుతాయి.
డెఫినెట్‌గా. అవును.
కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ వినేటప్పుడు ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సిగ్నేచర్ ట్యూన్ అది ముందే మనం విను వింటూ వింటూ ఉంటే అవి మనకు అలవాటైపోతాయి. ఈ దేశం ఇక్కడ వస్తుంది, ఈ మీటర్ బ్యాండ్ మీద సాధారణంగా నైన్టీన్ మీటర్స్ బ్యాండ్
మరి అవన్నీ దేశాలు ఉన్న రేడియో మీ దగ్గరుందా?
విన్న సమాచారం అంతా నా దగ్గర ఉంది సార్. వాళ్ళు పంపించినటువంటి లెటర్స్ ఉన్నాయి. ఆ లెటర్స్లో వచ్చినటువంటి ఆ పైన ఉన్నటువంటి స్టాంప్ పక్కన తీసి పెట్టినామంటే ఫిలటలీ అయిపోతుంది సార్.
ఓహో!
కాబట్టి ఇంకొక కొత్త హాబీ కూడా దానికి యాడ్ అవుతుంది, Philately Stamps collection కూడా.
ఓహో! ఫిలాటలీ. ఓహో! okay. okay. stamp సేకరణ. అవును.
అవి ఒక పన్నెండు వేల స్టాంపులు కలెక్ట్ చేయడం జరిగింది సార్, రకరకాల ఇవి.
ఓహో!
ఆహా!
ఈ రకంగా ఉంటాయి. ఇంకా ముఖ్యంగా రేడియోని వింటున్నప్పుడు మనకు అంతర్జాతీయమైనటువంటివి చూసుకున్నప్పుడు వాళ్ళు గ్రీనిచ్ మీన్ టైం జిఎంటీ అంటాం.
అవును. జీఎం.
జిఎంటీనే దీన్ని యూనివర్సల్ టైం కో ఎస్ సార్ కోషంట్ అని అంటాం.
ప్రామాణికంగా తీసుకుంటారు.
దీన్ని కూడా మనము దీనికి ఐదున్నర గంటలు మనం ముందుంటాం.
అవును.
దీన్ని తయారు చేసుకొని ఆ టైంని మనము వాటికంతా రాసి పంపించినామంటే వాళ్ళు ఖచ్చితంగా మనకు క్యూఎస్ఎల్ కార్డ్ అనేదాన్ని పంపిస్తారు. ఇదొకటే కాకుండా అప్పుడప్పుడు వాళ్ళు పోటీలు పెడుతుంటారు. ఆ పోటీల్లో మనం పాల్గొన్నప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి ఆయా దేశాలకు కూడా పిలిచడం కూడా జరుగుతుంది.
ఓహో!
లేదనంటే వాళ్ళు డిప్లొమాలని, సర్టిఫికేట్స్ అని రకరకాల బహుమతులు రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడంటే మనకు కొంచెము ఇంటర్నెట్ ఇవన్నీ వచ్చేసింది, కానీ ఇది తొంభైల వరకు రెండు వేల వరకు కూడా అద్భుతంగా సాగినటువంటి ప్రక్రియ సార్ ఇది.
ఎ
కాబట్టి ఇది డిక్సింగ్ అనేటువంటిది ఒక ఫ్యాసినేటింగ్ హాబీ, ఒక అద్భుతమైన లోకంలో విహారం చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది
మరి ఇన్ని రంగాల్లో రాణిస్తున్నారు గదా! చివరిగా వీటన్నిటిలో మీకు బాగా తృప్తినిచ్చేది ఏది రమణ గారు?
సార్. అన్నీ సార్, ఏది త ప్రత్యేకంగా అనేటువంటిది చెప్పడానికి లేదు. ఎందుకంటే మన వెసులుబాటు కోసం ఇవన్నీ వేరువేరు చేసుకున్నాము. ముఖ్యంగా ఏమంటే ఆ సమయాన్ని మనము సానుకూలంగా మనము మలుచుకుంటూ అన్నిట్లోనూ అన్నిట్లోనూ ఒక తృప్తి అనేది అయితే ఉంది సార్ దీంట్లో.
హ్మ్. ఓకే. రమణ గారు, చివరిగా ఇప్పుడు చాలామంది మీరు ఇప్పుడు పెయింటరు, రైటరు, తర్వాత ఈ రేడియోస్ పైన గానీ, అన్ని ప్రపంచ రేడియోల పైన అన్ని అవగాహనలు ఉన్నాయి కదా! ఎవరన్నా చిన్నారులు ఇప్పుడు మేము పెయింటింగ్ చేస్తాము, లేదా స్టాంప్స్ కలెక్ట్ చేస్తాము అని మీకు వాళ్ళ సలహాల కోసం మిమ్మల్ని సంప్రదిస్తే మీకేమి అభ్యంతరం లేదా ఒకటి. రెండోది, మీరు సంప్రదించాలనుకుంటే వాళ్ళకి మీరు మీ సెల్ ఫోన్ నంబర్ కూడా తెలియజేస్తే సంతోషిస్తాం.
తప్పకుండా సార్, నేను మహద్భాగ్యంగానే భావిస్తాను. ఇక్కడ నా సెల్ ఫోన్ నంబర్ వచ్చేసి nine eight double six one five eight nine zero eight. ఇది మీరు ఎప్పుడైనా, ఇంకా ముఖ్యంగా అయితే నేను పాఠశాల ఉపాధ్యాయుని కాబట్టి సాయంత్రం పొద్దు ఎవరైనా ఫోన్ చేస్తే ఎప్పుడైనా ఫోన్ చేయండి తప్పకుండా. ఎందుకంటే వర్కింగ్ అవర్స్ కాకుండా మీరు రాత్రి పన్నెండు గంటల వరకు లేచే ఉంటాను కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరైనా సంప్రదించాలనుకుంటే తప్పకుండా సంప్రదించవచ్చు.
నంబర్ ఒక్కసారి రిపీట్ చేయండి.
మరొకసారి నా సెల్ నంబర్ను చెప్తున్నాను, nine eight double six one five eight nine zero eight.
Lanka Ravindranath Venkataramana గారు, మీరు మేము ఆహ్వానించిన వెంటనే మా స్టూడియోస్‌కి విచ్చేసి ఈ చిత్రకళ పైన, తర్వాత రైటర్‌గా అన్ని రంగాల్లో మీకున్న అనుభవం, ఈ అనుభవాలు ఎందుకంటే వచ్చే జనరేషన్స్ పిల్లలకు కూడా ఉపయోగపడతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ధన్యవాదాలు సార్.